హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుగాయ అలాగే ఎండు రొయ్యలు వేసి కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా కుక్కర్ పెట్టుకుని అందులో టూ are three spoons వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఎండు రొయ్యల్ని ఒకసారి వాష్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఈ ఎండు రొయ్యల్ని కూడా ఈ ఆనియన్స్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవటం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయల్ని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవటం వల్ల ఉల్లిపాయలు కూడా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకుని ఇవి కూడా కొద్దిగా మగ్గే వరకు ఇలాగే కుక్ చేసుకోవాలి. మూత వేసి కుక్ చేసుకోవటం వల్ల టమాటాలు కూడా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇలా చూడండి, ఇవి బాగా మగ్గిపోయినాయి కదా. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇందులో పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ కర్రీ పెద్ద ప్రాసెస్ ఏముండదండి, ఇది అందరికీ తెలిసిన ప్రాసెసే. కానీ ఇది నా స్టైల్లో చేస్తున్నా కాబట్టి ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటర్ వేసుకున్న ప్లేస్లో కొద్దిగా కొబ్బరి పాలైనా లేకపోతే నార్మల్గా మనం ఇంట్లో యూస్ చేసే పాలైనా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఇందులోనే మనం కట్ చేసుకున్న చిక్కుడుకాయల్ని మంచిగా టూ టైమ్స్ వాష్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక అన్నీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇది మామూలుగా ప్యాన్లో అయినా మనం కుక్ చేసుకోవచ్చు. విజిల్స్ పెట్టేసుకుంటే ఫాస్ట్గా కూడా అయిపోద్ది కర్రీ. అంటే లంచ్కి అది టైం లేదు అంటే ఇలా చేసుకోండి, కుక్కర్లో ఫాస్ట్గా అయిపోద్ది కర్రీ. తర్వాత మూత తీసేసి ఒకసారి మిక్స్ చేసుకుని కొద్దిగా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా అంతా అయిపోయే వరకు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒకసారి కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఫైనల్లో కొత్తిమీర లేకపోతే కర్రీ అనేది అస్సలు నాకైతే నచ్చదండి. కంపల్సరీ కొత్తిమీర అనేది ఉండాలి కర్రీలో. లేదు అంటే పక్కన వాళ్ళని కూడా అడిగైనా మరీ వేసేసుకుంటాను నేను. అంత ఇష్టం కర్రీలో కొత్తిమీర అంటే. ఒక్కోసారి ఇంట్లో కొత్తిమీర ఉండదు కదా, అలాంటప్పుడు పక్కన ఆంటీనో లేకపోతే కింద వాళ్ళనో అడిగి వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు నాలాగా. అలా ఎంతమంది ఉన్నారో కమెంట్లో చెప్పండి. ఈ కర్రీలో వాటర్ ఉంటే అస్సలు బాగుండదండి. వాటర్ అంతా అయిపోయే వరకు, దగ్గర పడే వరకు కుక్ చేసుకోండి. నా స్టైల్లో చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.